హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి దేవుడికి పూజ చేసేటప్పుడు పూజలో ఎలాంటి పువ్వులను మనము దేవుడికి సమర్పించాలి, అలాగే ఎలాంటి పువ్వులను వాడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ముఖ్యంగా ఫ్రిడ్జ్లో పెట్టి పువ్వులను మనము దేవుడికి సమర్పించవచ్చా, వీటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. ఏ పువ్వులు వాడితే ఎలాంటి ఫలితాలు కూడా కలుగుతాయో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతిరోజు అందరూ కూడా నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే దేవుడికి అలంకరణ కోసమే కాకుండా అష్టోత్తరాలు చదువుతూ అలాగే దేవుడికి మనము పువ్వులు అనేది సమర్పిస్తూ ఉంటాం. ప్రతిరోజు కూడా మనము నిత్య పూజ చేసే వాళ్ళు కూడా దేవుడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బంతి పూలను అసలు వాడకూడదు. ఈ యొక్క బంతి పూలను మనము అలంకరణ కోసమే వాడుకోవాలి. అంతేకాని దేవుడికి అష్టోత్తరం చదివేటప్పుడు కానీ అలాగే వ్రతాలు చేసేటప్పుడు కానీ మనము పూజలు అనేది ఈ బంతి పువ్వుకు నిషేధం అన్నమాట. ఎందుకంటే అది బంతి పువ్వును ఎక్కువగా చిన్న చిన్న పురుగులు కానీ కీటకాలు కానీ ఆకర్షిస్తూ ఉంటాయి. ముఖ్యంగా రీజన్ అయితే అదే. వాటిని మనము దేవుడి దగ్గర కానీ ఇలా పెట్టకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండే పూలనే మనం వాడాలి. చాలామంది ఏం ఏం చేస్తూ ఉంటారంటే రెండు రోజులు పండగ ఉందనగానే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కొనేసి. ఎందుకంటే పండగ రోజు ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అలా తెచ్చిపెట్టి పువ్వులను ఫ్రిడ్జ్లో పెట్టి దేవుడికి పూజలో వాడుతూ ఉంటారు. అలా చేయొచ్చు అంటే చాలామంది ఏంటంటే ఫ్రెష్గా ఉంటే వాడొచ్చు అని అంటారు, కానీ అవి మనం వాడకూడదు. ఎందుకంటే మరుసటి రోజుకి డే మారిపోతుంది కాబట్టి టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ ఇలా మనం తెచ్చి వాడకూడదు. ఫ్రెష్గా అప్పటికప్పుడు తెచ్చుకొని మనము వాడుకోవచ్చు. అంతేగాని నిల్వ పెట్టినటువంటి పువ్వులను మనము పూజలో వాడనే వాడకూడదు. అలాగే బిల్వపత్రాలు, బిల్వపత్రాలు శివుడికి చాలా ప్రీతికరం. ఈ యొక్క బిల్వపత్రాలు మనము మూడు లేదా ఐదు సార్లు కూడా మనం పూజలో వాడుకోవచ్చు. అంటే ఒకసారి వాడిన తర్వాత తిరిగి వాటిని మళ్ళీ శుభ్రపరచుకొని అవి ఎండిపోయినా వాడిపోయినా కూడా మళ్ళీ వాటిని మంచినీళ్ళతో శుభ్రపరచుకొని ఆ తర్వాత మనము పూజలు అనేది వాడుకోవచ్చు. ఈ యొక్క బిల్వపత్రాలకు ఎలాంటి దోషం అనేది ఉండదు.
బిల్వపత్రాలు శివయ్యకే కాకుండా లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరం. ఇది ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం. అలాగే ఎర్ర మందారం పూలు లక్ష్మీదేవికి, ఆ తర్వాత సూర్యభగవానుడికి కూడా చాలా ప్రీతికరం. ఎరుపు రంగు పువ్వులతో మనం సూర్యభగవాన్ని పూజించినట్టయితే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ఈ యొక్క తెలుపు రంగు పూలు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అండి. అలాగే సువాసన భరితమైనటువంటి మల్లెపూలు కానీ జాజి పూలు కానీ మనము ఈ యొక్క లక్ష్మీదేవికి శుక్రవారం, మంగళవారం అలాగే పండుగ సమయాలలో కూడా సమర్పించవచ్చు. కానీ పువ్వులు అనేది మొగ్గలతో ఉన్నప్పుడు మనము దేవుడి పూజకు పనికిరావు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొగ్గలతో మనము పూజ అనేది చేయకూడదు. పువ్వు అనేది పూర్తిగా విచ్చిన తర్వాత, వికసించిన తర్వాతనే మనము ఈ యొక్క పూజలో అనేది వాడుకోవాలి. అలాగే కొన్ని మొగ్గలు అంటే తామర కానీ కలవ పూలు కానీ ఇవి మొగ్గలతో ఉంటాయి కదా, అవి తెచ్చి మనము వాటిని వాడుకోవచ్చు. అంతేగాని మిగతావి జాజులు కానీ గన్నేరు పువ్వులు కానీ గులాబీలు కానీ ఇవన్నీ మొగ్గలతో ఉన్నప్పుడు మనము పూజలో వాడకూడదని మనకు చెప్తున్నారు. అలాగే ఎప్పుడు కూడా ముందు రోజు వాడిన పువ్వులు మరుసటి రోజు దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా తొలగించేసేయాలి. అలా పెట్టి మనం మళ్ళీ దీపారాధన చేయకూడదు. ఇవండి నాకు తెలిసిన విషయాలు తెలుసుకొని మీకు నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఎలాంటి పువ్వులు వాడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా ఇక్కడ మీకు తెలియజేశాను కదా. కాబట్టి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. శివుడికి ప్రీతికరం శంకు పుష్పాలు. శంకు పుష్పాలతో కనుక దీపారాధన చేస్తే శివుణ్ణి అభిషేకం చేసినా కూడా ఎలాంటి కష్టాలున్నా తొలగిపోతాయి. అలాగే మీకు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఇస్తుంది శంకు పుష్పాలతో పూజ అనేది చేస్తే. కాబట్టి శంకు పుష్పాలు ఇప్పుడు అందరికీ దొరుకుతాయి, ఫ్రెష్గానే దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా శంకు పుష్పాలతో పూజ అనేది చేయడానికి ట్రై చేయండి. ధన్యవాదాలు.